తక్కువ నీటితో అధిక దిగుబడులు ఇచ్చే పంటలను సాగు చేసి శాస్త్రీయంగా ఎరువుల వాడకంపై రైతులు అవగాహన పెంచుకోవాలి అని సోమవారం స్థానిక కలెక్టరేట్లో యూరియా లభ్యత, ఇతర ఎరువుల వినియోగం తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఏడాది వర్షాకాలం ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ జిల్లాలో వర్షపాతం సమృద్ధిగా నమోదైందన్నారు. అదేవిధంగా ఇప్పటివరకు జిల్లాకు 5500 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా జరిగిందన్నారు. ప్రతిరోజు సగటున 145 నుండి 150 మెట్రిక్ టన్నుల సరఫరా అవుతుంది అని, యూరియా కొరత ఎక్కడా కూడా లేదని పేర్కొన్నారు. అక్రమంగా ఎరువులను విక్రయించకుండా ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ కింద కఠినంగా పర్యవేక్షణ జరుగుతుంది అని, నిఘా ఉంచడం, తనిఖీలు చేయడానికి బృందాలు పర్యవేక్షిస్తున్నాయని తెలిపారు. అక్రమాలకు పాల్పడిన వారిపై 6A కేసును నమోదు చేయడం జరుగుతుందన్నారు. యూరియా పంపిణీ సంబంధిత సమాచారం సహా రైతులు తమ సందేహాలు, సమస్యలు నివృత్తి చేసుకోవడానికి 9177768274, 9948224545 ఈ నంబర్లను సంప్రదించాలి అని కలెక్టర్ తెలిపారు.
కూడా 4000 హెక్టార్ల వరకు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి మన రైతులందరికీ అండ్ ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే జిల్లాలో వచ్చేపాటికి యూరియాలో ఎక్కడా కొరత లేదు. ఇంతవరకు మనం 5500 ఎంటీస్ వరకు యూరియా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకి ప్రతిరోజు కూడా ఎంత సప్లై, టెంటేటివ్ సప్లై ప్లాన్ ప్రతిరోజు కూడా 140 నుంచి 150 ఎంటీస్ వరకు మనం జిల్లా మొత్తం ప్రతి మండలాలు కూడా మనం పంపిస్తున్నాము. ఎవరు కూడా ప్యానిక్గా ఇప్పుడే కొనుక్కోవాలి లేకపోతే రబీ కోసం ఇప్పుడే కొనుక్కోవాలని రైతులు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ నెల అంతా కూడా మీకు కంటిన్యూస్ సప్లై ప్రతి ఊర్లలో, ప్రతి మండలంలో కూడా, ప్రతి ఆర్ఎస్లో ఉంటుంది. రైతులందరూ కూడా ఆ సైంటిఫిక్గా ఎలా ఎంతవరకు ఉపయోగించాలి, ఒక వరికి ఒక ఎకరాకి ఎంత వాడాలి, మేజ్ అంటే ఎలా, మొక్కజొన్నకి ఎలా వాడాలి అని కూడా మనం అడ్వైజరీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఆర్ఎస్కేలో ఉన్న agriculture assistant and agriculture officer కూడా మనకి ఇప్పుడు ఫీల్డ్లో కూడా అవుట్ రీచ్ కార్యక్రమం తీసుకెళ్తున్నారు. యూరియాతోనే కాదు అన్నీ అంటే డిఏపి, మనకి కావాల్సిన ఎస్ఎస్పి, అలాగే మనకి వేరే ఎరువులు అన్నీ కూడా, అది ఎన్పికే, ఎంఓపి ఇవన్నీ కూడా అందుబాటులో సఫిషియెంట్గా ఉన్నాయి. ఎవరు కూడా దాన్ని ఏదో ఇప్పుడు సఫిషియెంట్గా సప్లై లేదు అని మాత్రం ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. సఫిషియెంట్గా మీకు సప్లై చేసే విధంగా మన ప్రభుత్వం నుంచి కూడా కంటిన్యూస్ సప్లై వస్తుంది. మనకి ఇప్పుడు కూడా స్టాక్లో యూరియా 1500 ఎంటీ మనకి అవైలబుల్ స్టాక్లో ఉంది. ఫీల్డ్లో కూడా మన దగ్గర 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 200 ఎంటీ వరకు రెడీగా ఉంది. ప్రైవేట్ దగ్గర 300 ఎంటీస్ ఉన్నాయి. టోటల్ అన్నీ కలిపితే 800 ఎంటీ వరకు ఫీల్డ్లో కూడా రెడీగా ఉంది. అండ్ ట్రైన్ నుంచి కూడా ర్యాక్ అనేది కూడా మనకి ఈరోజు రిసీవ్ చేసుకున్నాం. ఇది కూడా మనకు సప్లైకి వస్తుంది. అంటే ఈ నెల అంతా కూడా ప్రతిరోజు సప్లై చేశాక టెంటేటివ్ ప్లాన్ అనేది మీ అందరికీ చేసుకున్నాము. ఈ రోజే తీసుకోవాలని ఏ రైతు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ నెల అంతా కూడా మీకు అందుబాటులో ఉంటుంది అని ఒకటి చెప్తున్నాను. అంతేకాకుండా మనం కూడా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఒకటి తీసుకుంటున్నాము. ఇందులో ఏంటంటే ప్రైవేట్ డీలర్స్ వచ్చేపాటికి కొంచెం ఎక్కువ ధరలు అమ్మడం కానీ ఎక్కడైనా కానీ మనకి ఏమేమి ఇష్యూస్ వస్తున్నాయో ఇవి కూడా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఒక్క నెలలో 300 ఇన్స్పెక్షన్స్ అలాగే విజిట్స్ కూడా చేసుకోవడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిపి. ఇందులో ఏంటంటే మనకి 6A cases book చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడైనా కానీ డైవర్షన్, కొన్ని మనకి యూరియా కూడా పెయింట్ ఇండస్ట్రీలో వేరే వేరే పర్పసెస్, అంటే మనకి ఇక్కడ చేపల చెరువు ఇట్లాంటివి కూడా లేదు. బట్ ఇట్లాంటి డైవర్షన్ ఎక్కడైనా చేసినప్పుడు ఎసెన్షియల్ కమాడిటీ యాక్ట్ కింద మనం కేసు అనేది బుక్ చేయడం జరుగుతుంది. ఇది కొంచెం సివియర్గా ఉంటుంది. ఎవరు కూడా డైవర్షన్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ రైతులు కూడా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మనం ప్రతి ఒక్కరికి ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఇన్స్పెక్షన్ యాక్టివిటీస్ కంటిన్యూస్గా చేసుకుంటున్నాం. అంతేకాకుండా అంటే మనకి ఉన్న మల్టీ డిసిప్లినరీ టీంతో పాటు మనం అవేర్నెస్ ఒకటి అంటే యూరియా సైంటిఫిక్గా మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వచ్చిన పాంప్లెట్స్ అన్నీ కూడా మనం నిన్న కూడా మీడియాలో మీ అందరికీ షేర్ చేశాము. ఇది కూడా అందరితో మీరు కూడా మీడియా నుంచి కూడా అందరూ షేర్ చేసుకొని ఇక్కడ ఏంటి అంటే యూరియా అధికంగా ఉపయోగించడం వల్ల భూమికి ఉన్న ఆరోగ్యం కూడా భూమి ఆరోగ్యం పాడవుతుంది, ఆ పంటలు తినే మనుషుల ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి మనం రైతులు కూడా ఇది కొంచెం అందరూ అర్థం చేసుకొని సైంటిఫిక్గా ఎంత వాడాలి అని మనం చెప్పడం జరిగిందో, సైంటిఫిక్గా అగ్రికల్చర్ యూనివర్సిటీస్ రీసెర్చ్ చేసి ఎంత ఇవ్వడం జరిగిందో దీని వారిగానే వాడాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఇప్పుడు ఈ క్రాప్ బుకింగ్ మనకి ఈ నెల స్టార్ట్ అయింది. దీన్ని మనం అందరూ కూడా రైతులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మనకి ఖరీఫ్ సీజన్ ఎండ్కి విజిట్ చేసుకోవడం జరిగింది. ఇది అవుట్ రీచ్ కార్యక్రమంతో పాటు అవేర్నెస్తో పాటు ఇది కూడా మనం మానిటర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ నెలాఖరికి అంటే 30వ తారీఖులోగా ఇది ఈ క్రాప్ బుకింగ్ అనేది, ఈ పంట అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. రైతులు అందరూ కూడా ఇప్పుడు నెక్స్ట్ నుంచి డిపార్ట్మెంట్ శాఖ నుంచి కూడా నెక్స్ట్ ఇంకా వచ్చే ఎరువుల డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ కూడా ఈ క్రాప్ బుకింగ్ మాదిరిగా ఉంటుంది. అండ్ మీ అందరికీ తెలుసు, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఏ ఏ బెనిఫిట్ రావాలన్నా కూడా మనకి ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాల్సింది. ఇది కంపల్సరీ యాక్టివిటీ కాబట్టి అందరూ దయచేసి రైతులందరూ కూడా మీరు కూడా చేసుకోవాలి. అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఫీల్డ్లో మీ అందుబాటులో ఉన్న ఆర్ఎస్కేస్లో and tahsildar offices and agriculture department agriculture officers వీళ్ళు కూడా మీ అందుబాటులో ఉంటారు. ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఇమీడియట్గా చెప్పవచ్చు. ఇంతేకాకుండా మనం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం. ఈ నంబర్ అందరూ కూడా మీ అందరికీ షేర్ చేసాం. ఈ కంట్రోల్ రూమ్ ఏమైనా ఇష్యూ ఉంటే ఫర్టిలైజర్ గురించి ఇమీడియట్గా మీరు చెప్పొచ్చు. అంతేకాకుండా అండి మళ్ళీ రైతులు ఒక విజ్ఞప్తి ఏంటంటే మనకి ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్లో కూడా నీళ్ళు వచ్చింది కదా అని మనం వరి వేస్తే దీని నుంచి ఏమవుతుందంటే మళ్ళీ ఒక కేజీ వరి మీరు చేసే చోట్ల 10 ఎకరాలు మీరు దగ్గర దగ్గర మొక్కజొన్న వేసుకోవచ్చు. మొక్కజొన్న ఒక పంట మీకు ఈ ప్రాంతంలో మన సత్యసాయి జిల్లా ప్రాంతంలో ఒక రెమ్యూనరేటివ్ అండ్ మనకి చాలా వరకు ప్రాఫిట్ వస్తుంది అని రైతులు కూడా చెప్తున్నారు. ఇది కొంచెం అందరూ కూడా వరి వేయకుండా మీకు తక్కువ నీళ్ళు గిట్టుబడి వచ్చేంత అట్లాంటి ఒక పంటని మీరందరూ వేసుకోవాలని కోరుకుంటూ fertiliser related issues control రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. మీ అందుబాటులో ఉన్న agriculture officers and revenue department ఇమీడియట్గా స్పందించి మీ అందరికీ కోఆర్డినేట్ చేసి రిజాల్వ్ చేస్తారు. Thank you.